హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి మనకు చికెన్ని మటన్ని మరిపించే కాజు ఆలు కూర్మా చూపిస్తున్నా. అయితే ఆలుగడ్డలు నేను ఇట్లా కట్ చేసుకున్న పెద్ద పెద్దగా. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే దానికి మసాలా ఫస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొబ్బెర, కాజు, కొంచెం సోంపు, చెక్క, ఇలాచి, లవంగ, మిరియాలు, జీలకర్ర అండ్ ధనియాలు, ఈ వీటన్నింటినీ గ్రైండ్ చేసుకొని పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మనం పేస్ట్ చేసుకుందాం ఇప్పుడు పెరుగు వేసుకొని. ఓకే, ఇందులో ఇప్పుడు పౌడర్ లాగా చేసుకుందాం. ఇందులో పేస్ట్ వేసుకుందాం. ఇది పెరుగు వేసుకుందాం. వేసుకొని దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకే, పేస్ట్ ఇంత స్మూత్గా అయిపోయింది. మనము శ్రావణ మాసం వచ్చిందంటే ఏం చేయాలి ఏం చేయాలి అని అట్లా ఆలోచించకుండా ఇట్లాంటి కర్రీస్ చేస్తే అసలు ఎంత బాగుంటాయంటే చికెన్ మటన్ కూడా పనిచేయవన్నమాట మనకి, అట్లా ఉంటాయి. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఓకే, కూరగాయలన్నీ కట్ చేసుకున్నా, ఇంకా డైరెక్ట్ స్టార్ట్ చేసుకుందాం. ఉల్లిగడ్డ ఇట్లా కట్ చేసుకున్నా నేను. కుక్కర్లో ఆయిల్ వేసుకుందాం. ఈ కూర్మాల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చెక్క, ఆకు, ఇందులో ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ, పసుపు, ఉప్పు. ఇప్పుడు ఆలుగడ్డలు వేసేసుకుందాం. నేనైతే పెద్ద పెద్దగా వేసుకున్నా, మీ ఇష్టం అది, మీరు సగానికి కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటే ఆలుగడ్డలకు బాగా పట్టుకుంటుంది అనమాట టేస్ట్. నేను కుక్కర్లో చేసుకుంటున్నా. నెక్స్ట్ టమాటా. ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్, చిన్నగా పెట్టుకొని మగ్గనివ్వాలన్నమాట. మిర్చి పౌడర్ వాసన పోవాలి. వావ్, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో మనం చేసుకున్న మసాలా అనమాట, ఇది వేసుకుందాం. మసాలా పేస్ట్ని వేసేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. ఓకే, నేను హ్యాండ్తో వేసుకుంటాను, కొంచెం తిక్కుగా ఉంది అది. వేసేసుకున్నా. ఇప్పుడు మెల్లగా కలుపుకొని దీన్ని కూడా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం పచ్చివాసన పోవాలి పేస్ట్ మొత్తం. నాకు వన్ హ్యాండ్లో ఫోన్ ఉంది, కొంచెం కలిపి చూపిస్తాను. వావ్, చాలా టేస్ట్ అయిందనమాట. అసలు ఇది ఇక్కడికే బంద్ చేసుకోవాలన్నంత టేస్ట్గా అయింది. కానీ నేనైతే దీన్ని రసం చేసుకుంటున్నా కాబట్టి వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ని పోసుకున్నా, ఒకసారి కలుపుకుందాం. ఆహా, నిజంగా చెప్తున్నా, అసలు ఎంత టేస్ట్ అయిందంటే నేను చూసా కాబట్టి చెప్తున్నా మీకు. మీరు కూడా ట్రై చేయాలి ఇది కంపల్సరీ. ఇప్పుడు ఈ శ్రావణ మాసం మొత్తం చేసుకుంటారు, అంత టేస్ట్ అయిందనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనిలో కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకుందాం. ఆహా, ఎమ్మీ అనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం. ఓకే, ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. ఆహా, కుర్మా రెడీ అయిపోయింది. అయితే ఆలుగడ్డ ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం అనమాట. చూసుకొని మళ్ళీ ఉడకకపోతే మళ్ళీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి కాజుతో ఆలు కుర్మా రెడీ. శ్రావణమాసం అని చెప్పి అస్సలు భయపడకండి. ఈ కర్రీస్ చికెన్ మటన్ కన్నా మనకు అంతకన్నా బాగుంటాయి అన్నమాట. ఈ కాజు ఆలు కుర్మా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. దీనికి ఏ రైస్ అన్నా తినొచ్చు అనమాట. జీరా రైస్ కానీ, బగారా రైస్ కానీ, వైట్ రైస్ కానీ, రోటీస్ ఏదైనా సరే, పూరీలకైతే ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నా.